సమస్త హిందువులు జనవరి ఇరవై రెండు ఎప్పుడొస్తుందా అని వేచి చూస్తున్నారు. Ayodhya లో రామజన్మభూమిలో శ్రీరాముడి మందిరాన్ని ప్రతిష్టాపించే రోజు అది. ప్రతి హిందువు ఇంటిలో పూజించే ఇష్టదైవం శ్రీరాముడు. భారత జాతీయ జీవనంలో ramudu, రామాయణానికి ఉన్న ప్రాధాన్యం అపారమైనది. రామాయణం కొన్ని దశాబ్దాలుగా భారతీయుల సాంస్కృతిక వ్యక్తిత్వాన్ని ప్రభావితం చేస్తోంది. అది మానవ ఉద్వేగాలు, నైతిక సందిగ్ధాల సమ్మేళనం. రామాయణం అనువాదం కాని భాష అంటూ దేశంలో లేదు. రామాయణ గాథ అన్ని భాషల్లో, సాహిత్యాల్లో సృజనాత్మకతను ప్రతిఫలించింది. ప్రతి జానపద సంప్రదాయంలోనూ శ్రీరాముడున్నాడు. రామ్ అన్న పేరు లేకుండా దేశంలో ఏ కులము మతము లేదు. సిక్కుల పవిత్ర గ్రంథం గురు గ్రంథ్ సాహిబ్లో శ్రీరాముడి పేరు కొన్ని వేల సార్లు ప్రస్తావితమైంది. తులసీదాస్ నుంచి సూరదాస్ వరకు, కబీర్ నుంచి తుకారాం వరకు, అస్సాంలో శంకరదేవ్ నుంచి తమిళనాడులో కంబ, తెలుగులో విశ్వనాథ వరకు అనేక మంది శ్రీరాముడిని అనేక రీతుల్లో అభివర్ణించారు. పర్షియన్ కవి అల్లామా ఇక్బాల్ కూడా శ్రీరాముడిని ఇమాం ఏ హిందూ, భారత ఆధ్యాత్మిక నాయకుడిగా అభివర్ణించారు. శ్రీరామతత్వమే భారతీయత అన్న విషయంలో సందేహం లేదు. సనాతన ధర్మానికి, సంస్కారానికి, పితృవాక్య పరిపాలనకు, దుష్ట సంహారానికి పేరొందిన శ్రీరాముడు మన దేశంలో అనాదిగా నెలకొన్న విలువలకు ప్రతీక. ఆ విలువలు సార్వత్రికమైనవి, శాశ్వతమైనవి. Ayodhya లో జన్మించిన శ్రీరాముడి ఆనవాళ్లు శ్రీలంక వరకు అడుగడుగునా ఉన్నాయి. రాముడి పాదాలను దేశమంతా ప్రజలు పూజిస్తారు. కోదండ రాముడి మందిరం లేని ఊరు మన దేశంలో లేదు. కోట్లాది భారతీయుల ఇళ్లలో ఇప్పటికీ రామకోటి రాసేవారున్నారు. మహాత్మా గాంధీయే స్వయంగా రామరాజ్యాన్ని భారతదేశానికి ఆదర్శంగా భావించారు. చివరి క్షణంలో కూడా ఆయన హే రామ్ అని తనువు చాలించారు. ramudu ఒక ఆదర్శవంతమైన రాజు, ఉన్నత మానవ లక్షణాల సమ్మేళనం. రామరాజ్యం అనేది సుపరిపాలనకు సంకేతం. బీజేపీ ఈ సుపరిపాలననే కోరుకుంటోంది. అలాంటి శ్రీరాముడి చరిత్రాత్మక మందిరం ఇప్పుడు ప్రారంభమవుతున్నదంటే ప్రతి భారతీయుడి మేను భక్తితో పులకరిస్తోంది. ప్రధాని modi పిలుపునిచ్చినట్లుగా జనవరి ఇరవై రెండున ప్రతి భారతీయుడి ఇల్లు శ్రీరామ జ్యోతి దీపకాంతులతో దీపావళి రోజు మాదిరి శోభాయమానం కానున్నాయి. ఘర్ ఘర్ యాత్ర పేరుతో జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు దేశంలో ఇంటింటికి చేరుకుని Ayodhya లో రామమందిర నిర్మాణానికి modi ప్రభుత్వం చేసిన కృషి వివరించేందుకు బీజేపీ ఉద్యుక్తమైంది.
భారతదేశంలో ప్రజల నమ్మకాలు, విశ్వాసాలు దైవభక్తి చరిత్రతో ఏ విధంగా ముడివేసుకుని ఉన్నాయో భారతీయ జనతా పార్టీకి తెలిసినంతగా మరే పార్టీకి తెలియదు. సోమనాథ మందిరం మాదిరే Ayodhya లో sri rama మందిరం కూడా ఒక ముస్లిం దురాక్రమణదారు దాడికి గురైందన్న చరిత్ర తెలిసినా ఆ పార్టీలన్నీ ప్రజల నమ్మకాలను అవహేళన చేసి విశ్వాసాలతో చెలగాటమాడుకున్నవే. కొన్ని దశాబ్దాల పాటు శ్రీరాముడిని ఆయన జన్మభూమిలోనే బందీ చేసిన పార్టీలవి. ఆయనను ప్రజలు దర్శించకుండా అడ్డుకున్న పార్టీలవి. న్యాయస్థానాల్లో ఏళ్ల తరబడి శ్రీరాముడికే న్యాయం జరగకుండా నిరోధించిన పార్టీలవి. ఎవరైతే శ్రీరాముడి మందిరం స్థానంలో కట్టడం నిర్మించారో వారి తరఫున వకాల్తా పుచ్చుకున్న పార్టీలవి. కరసేవ చేసేందుకు వచ్చిన వేలాది మందిపై కాల్పులు జరిపి Ayodhya వీధుల్లోనూ దేశవ్యాప్తంగానూ ప్రాణాలు బలిగొన్న పార్టీలవి. కాంగ్రెస్ పార్టీ ఊగిసలాట ధోరణి, ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల ఎప్పుడో పరిష్కారం కావాల్సిన Ayodhya వివాదం కొన్ని దశాబ్దాలుగా అపరిష్కృతంగా మిగిలిపోయింది. లౌకికవాదానికి కాంగ్రెస్, ఇతర పార్టీలు తప్పుడు అర్థాన్నిచ్చాయి. మన రాజ్యాంగ నిర్మాతల ప్రకారం లౌకికవాదమంటే సర్వమతాల పట్ల సమభావంతో ఉండటం. మన చరిత్రను, సంప్రదాయాన్ని తిరస్కరించినట్లు ఎంత మాత్రమూ కాదు. Ayodhya లో Ram Mandir నిర్మాణం కోసం భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల తొంభైలలో చేపట్టిన ఉద్యమానికి అపూర్వ ప్రతిస్పందన లభించింది. పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ ఇరవై ఐదున సోమనాథ్ నుంచి బీజేపీ జాతీయ అధ్యక్షుడు లాల్ కృష్ణ అద్వానీ చేపట్టిన రథయాత్రను జెండా ఊపి ప్రారంభించింది నాడు సాధారణ నాయకుడిగా ఉన్న నరేంద్ర modi. ఇప్పుడు ఆయన చేతుల మీదుగానే Ayodhya లో Ram Mandir ప్రారంభం కావడం అపూర్వం. ప్రధాని modi కి భారతదేశ ఆత్మ తెలుసు కనుకనే అభివృద్ధితో సమానంగా ఆధ్యాత్మికతకు విలువ ఇచ్చారు. నా శరీరంలో ప్రతి కణంలో దైవభక్తి ఉన్నది. ఒక భారతీయుడిగా నేను కూడా Ram Mandir ప్రతిష్టాపన కోసం ఆతురతతో ఎదురు చూస్తున్నాను. మనం ఐదు వందల యాభై సంవత్సరాలు వేచి చూశాం. ఇక మరికొన్ని రోజులు వేచి చూస్తే చాలు అని modi రెండు రోజుల క్రితం Ayodhya లో ప్రకటించారు. Ayodhya లో భవ్యమైన Ram Mandir నిర్మాణానికి అన్ని అడ్డంకులు తొలగించిన modi శ్రీరాముడి నగరంలో పదిహేను వేల కోట్ల విలువైన అనేక అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించి Ayodhya భారతదేశ చిత్రపటంలో సుస్థిర స్థానం పొందేందుకు తగిన చర్యలు తీసుకున్నారు. వాల్మీకి మహర్షి రామాయణంలో వర్ణించిన మాదిరే Ayodhya నగరి ఆధునిక వసతులతో ఒప్పారేలా నిర్మించేందుకు modi కంకణం కట్టుకున్నారు. పంతొమ్మిది వందల నలభై మూడు డిసెంబర్ ముప్పైన నేతాజీ సుభాష్ చంద్రబోస్ అండమాన్లో త్రివర్ణ పతాకం ఎగరవేశారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పైన నరేంద్ర modi నూతన భారతానికి అనుగుణంగా నూతన Ayodhya నగరాన్ని ప్రారంభించారు. Ayodhya లో నిర్మించిన విమానాశ్రయానికి మహర్షి వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయంగా పేరు పెట్టి modi ప్రారంభించారు. ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే తన ప్రాచీన వారసత్వాన్ని కాపాడుకోవాలి. వర్తమానానికి గతానికి మధ్య వారధి నిర్మిస్తూనే భవిష్యత్తుకు బాటలు వేయాలి. modi ప్రభుత్వం చేస్తున్నదదే. అభివృద్ధి పథకాలను అమలు చేయడమే కాదు, వాటి ప్రయోజనం పొందిన వారిని చేరుకోవాలన్నదే modi సంకల్పం. డిసెంబర్ ముప్పైన ఆయన ఉజ్వల యోజన వల్ల ప్రయోజనం పొందిన ఒక దళిత లబ్ధిదారుడి ఇంటిని సందర్శించారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర పేరుతో తన ప్రభుత్వ పథకాల ద్వారా ప్రయోజనం పొందిన ప్రతి ఒక్కరినీ కలుసుకోమని ఆయన నేతలను ఆదేశించారు. తాను స్వయంగా లబ్ధిదారులను కలుసుకోవడం ప్రారంభించారు. పథకాల అమలు పట్ల చిత్తశుద్ధి గల నేత చేసే పని ఇది. శ్రీరాముడి మందిర నిర్మాణాన్ని రాజకీయం చేయాల్సిన అవసరం బీజేపీకి లేదు. ఎందుకంటే రామజన్మభూమి ఉద్యమాన్ని నిర్వహించింది బీజేపీయే అని ఈ దేశంలో ప్రతి ఒక్కరికి తెలుసు. Ayodhya లో నిర్మిస్తున్నది శ్రీరాముడి మందిరం కాదు, బీజేపీ మందిరమని ఒక కాంగ్రెస్ నేత అన్నారు. బీజేపీ ప్రతి నేత హృదయంలో శ్రీరాముడి మందిరముంటుందని ఈ దేశ ప్రజలకు తెలుసు.